వైసీపీ తాను ఒకటాశిస్తే అందుకు విరుద్ధంగా జరిగింది అనడానికి నిదర్శనం పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలు. వాస్తవానికి ప్రస్తుత ఏపీ ఎన్నికల కమిషనర్గా నీలం సాహ్ని ఉన్నారు. ఆమె వైసీపీ హయాంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఆమె రిటైర్ అయిన తర్వాత ఎన్నికల కమిషనర్గా ఆమెకు ఇచ్చారు. అయితే అంతకుముందు అప్పటి వరకు ఉన్న ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్తో వైసీపీ చాలా తీవ్రంగా పోరాడి విసుగుపోయి తాము చెప్పినట్లు పనిచేసే అధికారి కమిషనర్గా ఉండాలి అని కోరుకుని నీలం సాహ్నిని అయితే నియమించుకుంది అనేది అప్పట్లో జరిగిన ప్రచారం. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా తాము చెప్పినట్లు విన్న కమిషన్ ఇప్పుడు ఆ స్థాయిలో సహకరించట్లేదు అనేది వైసీపీ నేతలు ఇప్పుడు తాజాగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దానికి నిదర్శనం ఏంటి అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో తాము ఒకటాశిస్తే అందుకు విరుద్ధంగా పరిస్థితులు మారిపోవడం, ఎన్నికల కమిషన్ నుంచి సహకారం లేకపోవడంతో చట్టబద్ధంగా పోరాడాలి అని వైసీపీ భావిస్తుంది. ముందుగా హైకోర్టులో ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి అనేది ఆరోపిస్తూ రీపోలింగ్ ఆదేశించాలి అని పిటిషన్ వేసింది. అయితే ఎన్నికల కమిషన్ విధుల్లో తాము జోక్యం చేసుకోలేము అనేది హైకోర్టు తేల్చి చెప్పేసింది. దీంతో ఇప్పుడు పులివెందుల అలాగే ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల కౌంటింగ్ కూడా పూర్తయి ఫలితాలు కూడా ప్రకటించేశారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్వస్థలంలో ఎదురైన ఓటమితో ఒక రకంగా వైసీపీ ఇప్పటికే చాలా తీవ్రంగా కుంగిపోతోంది. అధికార పార్టీ అక్రమాలు చేసింది అని ఆరోపిస్తూ అసలు సజావుగా ఎన్నికలే జరగలేదు అంటోంది. తన వాదనకు మద్దతుగా ఎన్నికల కమిషన్ నుంచి పోలింగ్ నాటి వీడియోలు, క్లిప్పింగ్లు ఇవ్వాలని కూడా దరఖాస్తు చేసింది. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అలాగే పక్క మండలాలు, పక్క నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు స్థానికులు ఓట్లు వేశారు అనేది ఇక్కడ ప్రధాన ఆరోపణ. దీనికి సంబంధించి కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా విడుదల చేసింది. అయితే వీటిని మార్ఫింగ్ చేశారు అనేది టీడీపీ చేసిన ఎదురుదాడి. ఇదే సమయంలో అంబటి రాంబాబు గారు కూడా ఆయన ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ అయితే పెట్టారు. అది పశ్చిమ బెంగాల్ వీడియోని తీసుకొచ్చి పెట్టారు, అది ఫేక్ ప్రచారం అనేది వైసీపీ ఆరోపణలు తిప్పికొట్టేసింది టీడీపీ. అయితే తమ వాదన కరెక్ట్ అని నిరూపించుకోవాలంటే ఎన్నికల కమిషన్ రికార్డ్ చేసిన సమాచారం తెప్పించుకోవడం ఒక్కటే వైసీపీ ముందున్న ఒక మార్గం. అయితే పోలింగ్కి సంబంధించి సమగ్ర వివరాలు ఇవ్వాలని ఎన్నికల కమిషన్ కోరుతూ వినతిపత్రం అయితే సమర్పించారు. కానీ పోలింగ్ సమయంలో నమోదు చేసిన వెబ్కాస్టింగ్ సమాచారంతో పాటు పోలింగ్ కేంద్రాల వెలుపల సీసీ కెమెరా రికార్డింగ్లు, పోలింగ్ అధికారి నమోదు చేసిన డైరీ, ఏజెంట్ల వివరాలు, అలాగే ఫామ్ 12, ఫామ్ 32 ఇటువంటి వాటిని ఇవ్వాలని అయితే కోరుతున్నారు. అయితే వైసీపీ ఇలా అడగడాన్ని గొంతెమ్మ కోరికలుగా పరిశీలిస్తున్నారట. పోలింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు నమోదు కాలేదని, ఎక్కడైనా అల్లర్లు మోకదాడులు జరిగితే మీడియాలో వచ్చేది కదా అంటూ టీడీపీ ప్రశ్నిస్తోంది. వైసీపీ సొంత మీడియా ఉన్నా ఎక్కడ అల్లర్లు అక్రమాలు జరిగినట్లు రికార్డు కాలేదనేది కూడా ఎన్నికల కమిషన్ వీడియోల్లో కూడా ఇదే కనిపిస్తుంది కదా అంటున్నారు. అయితే తమ ఓటమిని అంగీకరించిన వైసీపీ ఎన్నికల కమిషన్ నుంచి తీసుకున్న సమాచారంతో ఏం చేయబోతోంది అనేది ఒక ఉత్కంఠ. అలాగే నిజంగా ఇవి గొంతమ్మ కోరికలా, లేదంటే ఆ సమాచారం ఎన్నికల కమిషన్ ఇవ్వడానికి సిద్ధమవుతుందా? ఒకవేళ ఇస్తే అందులో ఎలాంటి నిజాలు బయటకు పడతాయి? ఒకవేళ అందులో కనుక రిగ్గింగ్ చేసినట్టు, పక్క నియోజకవర్గాల నుంచి ఓట్లు వేసినట్టు కనుక నిరూపించగలిగితే ఎన్నికలను రద్దు చేస్తారా అనేది వేచి చూడాల్సిన అంశం.